ప్రభు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. సహోదరి సహోదరుడా, ఈరోజు మేలు లేదు, సమాధానం లేదు, శాంతి లేదు, అభివృద్ధి లేదు, కనీసం తిందామంటే కూడు లేదు, ఉందామంటే గూడు లేదు, కట్టుకోవడానికి గుడ్డ లేదు. ఈరోజు ఈ సమస్యలతో, ఆటంకాలతో, ఇబ్బందులతో, బహు భయముతో, భీతితో నిందించబడుతూ ఉన్నావా? భయపడుతున్నావా? బాధపడుతున్నావా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి ఈరోజు రెండంతలుగా ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. దిగులు పడవద్దు, భయపడవద్దు. నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మిన ప్రతి ఒక్కరికి సాధ్యం. God bless you.